రైట్, ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేసీఆర్ తో బీఎస్పీ నేత RS Praveen Kumar భేటీ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల తరుణంలో ఈ భేటీకి అయితే ప్రాధాన్యం సంతరించుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే కూడా ప్రధానంగా నాగర్ కర్నూలు అభ్యర్థిగా ప్రవీణ్ కుమార్ పోటీ చేసే ఛాన్స్ ఉందని సమాచారం అందుతుంది. మరి దీనికి సంబంధించి కూడా కేసీఆర్ తో బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు RS Praveen Kumar భేటీ అయ్యారు. సో మొత్తం వీరిద్దరు భేటీ మధ్య ఎలాంటి విషయాలు చర్చించారు? ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఏదైతే పార్టీ ప్రతినిధులతో కలిసి మరి ఆర్ఎస్ ప్రవీణ్ వెళ్లి కేసీఆర్ తో భేటీ కావడం, పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కూడా ప్రధానంగా డిస్కస్ చేసినట్లు కనిపిస్తుంది. inews స్క్రీన్ పైన కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. నాగర్ కర్నూలు అభ్యర్థిగా ప్రవీణ్ కుమార్ పోటీ చేసే ఛాన్స్ ఉందా అన్న సమాచారం అయితే అందుతుంది. ఏదైతే ఏపీలో అటు ప్రతిపక్ష పార్టీలు ఏకమవుతున్నాయో, ఇప్పుడు తెలంగాణలో కూడా లోక్సభకు సంబంధించి ఆ దిశగా వెళ్లే ఛాన్సెస్ ఉన్నాయంటూ కూడా ఒక రకంగా సమాచారం అయితే అందుతుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కూడా శరవేగంగా మారుతున్నాయని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పటికి గత అసెంబ్లీ ఎన్నికల్లో శత్రువులుగా ఉన్నటువంటి రెండు పార్టీలు కూడా ఈరోజు పార్లమెంట్ ఎన్నికలంటే 3 నెలలు గడవ ముందుకే మిత్రులుగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే రాజకీయ ముఖ చిత్రంపై కనిపిస్తున్నటువంటి సంఘటన మనం విజువల్స్ ద్వారా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏ నిరుద్యోగుల అంశాలపైన అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం పైన ఉద్యమం చేసినటువంటి RS Praveen Kumar ఈరోజు బీఎస్పీ పార్టీ అధినేతగా కొద్దిసేపటి క్రితం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను నందినగర్లో తన నివాసంలో వాళ్ళ పార్టీకి సంబంధించిన ప్రతినిధుల బృందంతో కలిసి కలవడం జరిగింది. ఇందులో ప్రధానంగా రెండు అంశాలు, ఒకటి బీఎస్పీతో బీఆర్ఎస్ పార్టీని జతకట్టి రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇద్దరు కలిసి పోటీ చేయాలని చెప్పేసి ఆలోచన ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అందుకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాగర్ కర్నూలు, మహబూబ్నగర్ జిల్లాలకు సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గాల ముఖ్య నేతల సమావేశం ఉంది. ఇక్కడ కింది స్థాయి నేతల అభిప్రాయాలు తీసుకొని ఒక అభ్యర్థిని కూడా ప్రకటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి RS Praveen Kumar సొంతంగా అలంపూర్ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి, మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి నాగర్ కర్నూలు ఎస్సీ నియోజకవర్గాన్ని పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఆయన బరిలో దింపాలని చెప్పేసి, అయితే ఆ బరిలోకి దింపాలన్నటువంటి ఆలోచన బీఎస్పీ పార్టీ నుంచి పొత్తు పెట్టుకొని బరిలోకి దింపాలా, లేదంటే తనని స్వయంగా పార్టీలో కలుపుకొని అంటే బీఎస్పీ నుంచి బీఆర్ఎస్లోకి RS Praveen Kumar చేరుతారనే ఒక సందిగ్ధత మాత్రం రాజకీయ చర్చ మాత్రం నడుస్తూ ఉంది. ఇది ఇప్పుడు ఒక హాట్ టాపిక్ విషయంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే అది బీఆర్ఎస్ అధికారంలో ఉన్నంత కాలం దాదాపు 6 సంవత్సరాల క్రితం ఆయన ఉద్యోగానికి రాజీనామా చేసి బయటకు వచ్చినటువంటి RS Praveen Kumar అంతకుముందు సోషల్ వెల్ఫేర్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. సెక్రటరీగా పనిచేస్తూ KCR యొక్క నాయకత్వాన్ని చాలా బలంగా సమర్థించి ఎంతోమంది విద్యార్థుల జీవితాలకు సంబంధించినటువంటి అంశాలపైన మార్పులు చేర్పులు తీసుకొచ్చారని చెప్పేసి కొనియాడినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఆయన ఒక్కసారిగా బీఎస్పీలో ఉద్యోగానికి రాజీనామా చేసి బీఎస్పీలో చేరి బీఎస్పీ నుంచి అధ్యక్షుడైన తర్వాత మొత్తం ప్రభుత్వంపై ఒక దండయాత్ర చేశారని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా అందరూ చూసినటువంటి విషయమే. 2023 డిసెంబర్లో జరిగిన నవంబర్ 30న జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన సిర్పూర్ కాగజ్ నగర్ నుంచి కూడా బీఎస్పీ నుంచి బరిలో దిగి దాదాపు 40,000 ఓట్లు సాధించారు. అదేవిధంగా మిగతా అన్ని నియోజకవర్గాలు కూడా బలమైనటువంటి ఓటింగ్ సంపాదించుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక బీఎస్పీ లాంటి పార్టీని ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బలమైనటువంటి రాజకీయ ముఖ చిత్రంగా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు. సో అటువంటి బీఎస్పీ పార్టీ ఇప్పుడు ఎన్నికలు
ఇప్పుడు రాజు ప్రధానంగా చూసుకున్నట్లయితే యూత్ లో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కి మంచి క్రేజ్ ఉందని చెప్పాలి. ఆయన మాటలు కానివ్వండి, ఆయన తీసుకున్న యాక్షన్స్ కానివ్వండి,
రాజీనామా చేసి ఆయన ఇక్కడికి రావడం తప్ప బీఎస్పీ పార్టీని రాజీనామా చేయడం కుదరదు. అది that is different point. అయితే ఇక్కడ బీఎస్పీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్న ఆయన ప్రతినిధి బృందంతో వచ్చాడు అని అంటే ఆయన ఇందులో కలవడం అని కాదు, దాదాపు పొత్తులకు సంబంధించినటువంటి కలిసి వెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి ఒక ఆలోచన అయితే గత వారం 10 రోజులుగా చర్చ నడుస్తూ ఉంది. ఆ చర్చకి ఈరోజు అది ఒక అంటే నిజమని తేల్చేటువంటి పరిస్థితి అయితే ఉంది. నాగర్ కర్నూలు పార్లమెంట్
ఇప్పుడు రాజు చూసుకున్నట్లయితే అటు అసెంబ్లీ ఎలక్షన్స్ లో KCR ఏదైతే బీఆర్ఎస్ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ప్రధానంగా లోక్సభ ఎలక్షన్స్ కి సంబంధించి చాలా సీరియస్ గా తీసుకున్నట్లు తెలుస్తుంది. అంటే ఇప్పుడు బీఎస్పీతో కూడా కలిసి ఆయన వెళ్తున్నారంటే బీఆర్ఎస్ నేతలు ఏ రకంగా దీన్ని స్పందిస్తారు, దీనికి రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
బీఆర్ఎస్ నేతలు ఖచ్చితంగా పార్టీ అధినేత తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడి ఉండాల్సిందే, పనిచేయాల్సిందే, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఒకవేళ వ్యతిరేకిస్తే దానికి వ్యతిరేకించేదానికి గల కారణాలు, ఈయన KCR బీఎస్పీతో కలిసిపోవడానికి గల కారణాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా కలుపుకునేటువంటి వివరించుకోవాల్సిన అవసరం అయితే కేసీఆర్కే ఉంటుంది. కాబట్టి అది ఒక పాయింట్. అయితే ఇప్పుడు మొత్తంగా కూడా ఈ రాష్ట్ర రాజకీయాల్లో సంబంధించిన దాంట్లో ప్రధానమైనటువంటి పొత్తులుగా పోతున్నటువంటి అటు కాంగ్రెస్ పార్టీ వామపక్షాలు కలిసి పార్లమెంట్ ఎన్నికలకు పోతూ ఉన్నాయి. ఇటు బీజేపీ ఇప్పుడు బీఎస్పీ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ అండ్ బీఎస్పీ కలిసి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు పోయేటువంటి అవకాశం ఉంటే ఒక బీజేపీ మాత్రమే ఒంటరిగా పోతున్నట్టుగా మనకు స్పష్టం అవుతున్నటువంటి పరిస్థితి. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితమైన ఓట్లు సాధించి గౌరవప్రదమైన సీట్లు సాధించుకుంటేనే పార్టీ భవిష్యత్తు మనుగడ ఉంటుందన్నటువంటి ఒక ఆలోచన నేపథ్యంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో ఈ జతకట్టిన ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది.
Right Raju, thank you.